ప్రపంచమంతా ఎదురు చూస్తున్న వార్త, Kolkata doctor Moumita Debnath murder case రేపే ఫైనల్ జస్టిస్. ఆగస్ట్ ఇరవై రెండున ఫైనల్ జస్టిస్ supreme court ఇవ్వనుంది. డాక్టర్ మౌమితా డేబ్నాథ్ ఆమె యొక్క అంత్యక్రియలు జరిగితే ఆ తర్వాత మూడు గంటలకి అంటే సుమారు పదకొండున్నరకి ఆమె యొక్క ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అయింది.
రాత్రి ఎనిమిదిన్నర.
ఎందుకు పోలీసు వాళ్ళు ఇంత నెగ్లెక్ట్ చేశారు అండ్ దీని వెనకాలన్న రహస్యం ఏమిటి? ఎక్కడైనా ఎఫ్ఐఆర్ లో ఎలాంటి నెగ్లెక్ట్ చేయదు. అలాంటిది ఒక రేప్ అండ్ మర్డర్ కేసు అయినటువంటి మౌమితా డేబ్నాథ్ ఈమె యొక్క కేసులో మరి అంతలా ఎందుకు నెగ్లెక్ట్ చేశారు? దీని వెనకాల ఎవరి హస్తం ఉంది? రాత్రి పదకొండున్నరకి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారంటే అంటే సుమారు తను చనిపోయినప్పటి నుంచి పన్నెండు గంటలు పన్నెండు గంటల తర్వాత ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేశారు. ఏంటి దారుణం? ఆర్జీకేఆర్ ప్రిన్సిపల్ పైన supreme court కన్ను ఎర్ర చేసింది. మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఇంత సీరియస్ అయినటువంటి రేప్ అండ్ మర్డర్ కేసుని ఒక సూసైడ్ గా ఎందుకు చిత్రీకరించారు? ఇంత పెద్ద దారుణమయ్యాక తన కన్న బిడ్డ చనిపోయిందని తన తల్లిదండ్రులకు తెలిసాక సుమారు మూడు గంటలు ఆమె ముఖం చూడడానికి కూడా వాళ్ళని అనుమతించలేరు. ఏంటి దారుణం? ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వార్త మీ కళ్ళ ముందుకు వచ్చిందంటే దానికి కారణం ఈ సోషల్ మీడియా, ప్రెస్ అండ్ ప్రజలు. ప్రజలు ఇంతలా స్పందించి ప్రొటెస్టులు చేయబట్టే ఈ వార్త అనేది మీ ముంగడికొచ్చింది. ఈ వార్త అనేది supreme court మెట్ల వరకు వెళ్ళింది. ఎంతో మంది వెయిట్ చేస్తున్నటువంటి నిర్ణయం ఆగస్ట్ ఇరవై రెండు అంటే రేపే. అసలు నిజ నిజాలేంటో మనకి రేపే తెలియబోతున్నాయి. ఈ వార్త అక్కడ కోల్కతాలో జరిగిందంటే ఇప్పుడు మీరు ఇక్కడ వింటున్నారు. ఇంతకుముందుకు జరిగిన కేసులలో ఒక నిర్భయ కేసు, ఒక దిశ కేసు, చాలా దారుణమైన కేసెస్ ఇవన్నీ. ఇవన్నీ కేసులు మన ముంగడికి వస్తున్నాయంటే దానికి కారణం చెప్పాను కదా సోషల్ మీడియా అని అండ్ ఈ ప్రెస్ మీట్ అని. అసలుకి ఇంటర్నెట్ అంటే తెలియని ప్రదేశాలు కూడా ఉన్నాయి మన భారతదేశంలో. చెప్పడానికి కాస్త విద్య కూడా లేనటువంటి ఊర్లు, పల్లెలు ఎన్నో ఉన్నాయి మన భారతదేశంలో. సో అక్కడ ఇలాంటి దారుణాలు జరిగితే తెలిసేదని, అక్కడ ఇలాంటి దారుణాలు ఎన్నో జరుగుతున్నాయి. దానికి వివరించేదెలా, వాళ్ళకి న్యాయం జరిగేదెలా? మనం చూస్తున్నటువంటి ఎన్నో సంఘటనలు ఉన్నాయి, మనం చూడలేని సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి.
ఎక్కడో మారుమూలనున్న పల్లెల్లో ఎక్కడో దీపాలు వెలుగుతున్నట్టు పల్లెలు కూడా ఈ రోజులలో ఉన్నాయి. అలాంటి వారికి న్యాయం జరిగేది ఎక్కడ? అలాంటి కుటుంబాలను ఆదరించేది ఎవరు?